పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే దాదాపుగా అనుకూలమైన గ్రహస్థితి కలుగుతున్నది. కొన్ని విషయాలలో మీనరాశి వారు కనుక జాగ్రత్తలు పాటించినట్లయితే విశేషమైనటువంటి యోగాన్ని పొందుతారు. ప్రధానంగా మీనరాశికి రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి తృతీయ స్థానంలో థర్డ్ హౌస్లో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క తృతీయ స్థాన సంచారం మీనరాశి వారికి యోగాన్ని ఇస్తుంది, అపరిమితమైనటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. నిర్ణయ లోపం లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. ఎలాంటి పనైనా సరే ఒక సవాల్గా తీగ స్వీకరించగలుగుతారు. ప్రతిదీ ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటారు. తద్వారా మంచి విజయాన్ని పొందుతారు. కానీ మీ జన్మరాశిలోని కుజరాహు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. కుజుడు మరియు రాహువు రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక గ్రహ యుద్ధానికి కారణమవుతుంది, గ్రహ యుద్ధానికి. కాబట్టి జన్మరాశిలో కుజరాహు గ్రహాల యొక్క కలయిక కారణం చేత కొద్దిగా చేసేటటువంటి పనుల్లో తొందరపాటుతనం లేకుండా ఉండాలి. మాట్లాడేటటువంటి మాట మీద కంట్రోలింగ్ ఉండాలి. మాట్లాడేటటువంటి మాట మీద కనుక నియంత్రణ ఉన్నట్లయితే, ఆలోచించుకుని కనుక మాట్లాడినట్లయితే, కారణం ఏమిటంటే మీ రాశికి రెండవ స్థానంలో బుధుడు ఉన్నాడు. బుధుడు అంటేనే బుద్ధికారకుడు, ఆలోచనలకు ప్రధానమైనటువంటి కారక గ్రహం. అటువంటి కారక గ్రహం వాక్స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఆలోచనతో చేసే పనులలో సత్ఫలితాన్ని పొందుతారు. ఈ మాసంలో ద్వితీయ పక్షంలో జరిగేది ఏంటంటే తృతీయ స్థానంలో రవి, గురుడు, శుక్రుడు మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి. తృతీయ స్థానం మిత్రస్థానం. మిత్రస్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత బాల్యమిత్రుల యొక్క కలయిక, చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక విశేషమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. చాలా కాలం తర్వాత కలుసుకున్నటువంటి బంధువర్గంతో మనస్సు విప్పి మాట్లాడుకోగలుగుతారు. బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. తృతీయ స్థానంలో రవి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. చాలా కాలం నుంచి ఆగిపోయినటువంటి పనులను మొదలు పెట్టడానికి ఇది మీకు సరైనటువంటి సమయం అని చెప్పాలి. అలానే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి గురుడు కూడా తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మిత్రబలంతో సమస్యల నుంచి బయటపడతారు. మిత్రుల యొక్క చేయూత బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. చతుర్థ సప్తమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి రెండవ స్థానంలో ఉన్నప్పుడు విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు.
సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతూ ఉంటాయి. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు మీనరాశి వారికి కలుగుతున్నాయి. మీనరాశి వారికి చాలా కాలం నుంచి కొద్దిగా ఫినాన్షియల్గా ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఆర్థికంగా పైకి ఎదగటము, కిందికి రావటము, పైకి ఎదగటము, కిందికి రావటం ఇట్లా జరుగుతూ ఉన్నాయి. సో ఆర్థికంగా ఏర్పడినటువంటి ఫ్లక్చుయేషన్స్ మొత్తం, ఒడిదుడుకులు మొత్తాన్ని కూడా తొలగించుకునే సమయం ఇదే అని చెప్పాలి. ఎవరైతే గతంలో రుణాలు చేసి ఆ రుణాలకు సంబంధించినటువంటి వడ్డీలు కడుతూ ఉన్నారో వాటి యొక్క తీవ్రత ఈ మాసంలో కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలలో సరైన ప్రణాళిక కనుక లేకపోతే ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలానే భార్య తరపు బంధువుల నుంచి, భార్య తరపు నుంచి కొద్దిగా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అంటే లక్ష్మీ కటాక్షం భార్య వైపు నుంచి లేదా భర్త వైపు నుంచి, కుటుంబంలో జీవిత భాగస్వాముల్లో మీ జీవిత భాగస్వామి నుంచి కొద్దిగా ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కూడా కలిగే అవకాశాలు అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఈ మాసంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అలానే వివాహ ప్రయత్నాలలో కూడా అనుకూలతలు కలుగుతాయి. కానీ పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న రోజులను కనుక మనం పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ఆరోగ్య భంగం కలుగుతుంది. ఎవరికి ఆరోగ్య భంగం అంటే మీనరాశిలో జన్మించినటువంటి వారి యొక్క సంతానానికి సంబంధించిన ఆరోగ్య భంగం కలుగుతుంది. సంతానపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఇక పద్దెనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు కంప్లీట్గా కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కడ పెట్టాలి అంటే ఫ్యామిలీ మీద పెట్టాలి, కుటుంబం మీద పెట్టాలి. కుటుంబంలో ఎక్కడ లోటుపాట్లు జరుగుతున్నాయి, ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటటువంటి విషయంలో ఒక క్లారిటీకి రావాలి. భార్యాభర్తల మధ్య ఏర్పడినటువంటి అభిప్రాయ భేదాలు కూడా తొలగిపోయి చక్కటి సౌఖ్యాన్ని కలిగించేటటువంటి రోజులు అని చెప్పాలి. అలానే జాయింట్ బిజినెస్ చేసేటటువంటి వారు, అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారు అగ్రిమెంట్స్ చేసుకోవడానికి ఇవి బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి రోజులు అని చెప్పవచ్చు. ఇరవైవ తేదీ సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు రుణ బాధల యొక్క తీవ్రత పెరుగుతుంది. గతంలో ఎవరి దగ్గరైతే రుణాలు చేసి ఉన్నారో, వడ్డీలు కడుతూ ఉన్నారో, లేదా బ్యాంక్ లోన్స్ ఏదైనా సరే ఒకటి రెండు ఈఎంఐలు కట్టలేకపోయి ఉన్నారో అటువంటి వారికి దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో జాగ్రత్తగా కనుక లేకపోతే, ప్లానింగ్ కనుక లేకపోతే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలు ఈ మూడు రోజులు కూడా బాగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మూడు రోజులు అంటే అటువంటి ఇబ్బందులు కలగకుండా మీనరాశి వారు ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖుల్లో మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడైనా డబ్బులు తీసుకునేటప్పుడైనా సరే దానికి సంబంధించినటువంటి కాగితాలు, డాక్యుమెంట్స్ అనేటటువంటివి సరిగా చెక్ చేసుకోవడం, సరిగా తీసుకోవడం అనేటటువంటిది కూడా ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. లేకపోతే కొన్ని న్యాయపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఇరవై రెండవ తేదీ రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతనే కలిగిస్తుంది, యోగాన్ని కలిగిస్తుంది. ఎవరికి యోగాన్ని కలిగిస్తుంది అంటే వివాహం అంటే లవ్ మ్యారేజ్ చేసుకోవటం కోసం ప్రయత్నించే వారికి అనుకూలత కలిగిస్తుంది. ఇక్కడ కొన్ని వ్యవహారాలలో పెద్దల యొక్క సూచనలు, సలహాలు కూడా తీగ స్వీకరిస్తూ ఉంటారు. ప్రధానంగా ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాల వరకు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. అంటే ఎవరి పరంగా అంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా ఇటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా అనుకూలమైన సమయం. ఇంట్లో కానీ బయట కానీ ఇక్కడ మీ మాటకు బాగా విలువ పెరుగుతుంది. మీ విలువ పెరగటం వలన మంచి ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇరవై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాల నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల వరకు ఉన్న సమయంలో కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇది బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వెయ్యాలి. అనవసరమైనటువంటి విషయాలలో మాటలు మాట్లాడటం కానీ, మీకు సంబంధం లేనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం వలన సమస్యలు అనేటటువంటి పెరిగిపోతూ ఉంటాయి. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. మరి ఈ ఫలితాలు మీనరాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో తీవ్రమైన దోషాలు ఉంటాయో అటువంటి వారు కొద్దిగా ఇబ్బందులు పడతారు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.